Welcome to NS5 news. GHMC పోలీసుల దౌర్జన్యం. జీహెచ్ఎంసీకి సంబంధం లేని ఇంటిని ధ్వంసం చేసిన సిబ్బంది. అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకుని జీహెచ్ఎంసీ అధికారులకు తమ ఇంటిపై దాడి చేసే హక్కు ఎవరిచ్చారు? మామూళ్ల కోసం మల్కాజ్గిరి జీహెచ్ఎంసీ బరి తెగింపు. మల్కాజ్గిరి ఓల్డ్ సఫిల్గూడ వెంకటేశ్వర నగర్ కాలనీకి చెందిన ఒకే కాంపౌండ్లో ఉన్న ఇండిపెండెంట్ ఇళ్లను సంబంధించి గేట్ లోపల ఉన్న ప్రైవేటు స్థలంలో మొక్కల స్థలాన్ని జీహెచ్ఎంసీ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అధికారులు పలుమార్లు కూల్చివేతకు యత్నించి విఫలం అవ్వడంతో స్థానిక పోలీసులతో మహిళలపై దౌర్జన్యం చేశారు. మేడ్చల్ జిల్లా రోడ్డుకు సంబంధం లేని ప్రైవేటు స్థలంలో గేటు వెలుపల ఉన్న స్థలానికి జీహెచ్ఎంసీకి ఎలాంటి సంబంధం లేకుండా అధికారులు చెట్లను మరియు చెట్లకు సంబంధించిన స్థలాన్ని అన్యాయంగా ధ్వంసం చేయడంపై ఉన్నతాధికారులు వెంటనే స్పందించి కూల్చివేతలు జరిపిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వివరాల ప్రకారం ఒకే కాంపౌండ్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్కి సంబంధించిన గేట్ నుండి వాహనాలు వెళ్లటానికి రావటానికి ఒకే దారి ఉండటంతో మూడో ఇంటి వ్యక్తి కొత్తగా కారు కొని అతని కారుకి మొదటి ఇంటి వ్యక్తి ఎదురుగా ఉన్న చెట్లకు సంబంధించిన స్థలం అడ్డుగా ఉందని జీహెచ్ఎంసీ అధికారులకు ఫిర్యాదు చేశాడంట. వినటానికి విడ్డూరంగా ఉన్న ఇదే జరిగింది. వెంటనే స్పందించిన జీహెచ్ఎంసీ అధికారులు హుటాహుటిన సంబంధిత స్థలాన్ని ధ్వంసం చేసేందుకు పలుమార్లు ప్రయత్నం చేసి విఫలం అవ్వడంతో సదరు ఇంటి వ్యక్తికి జీహెచ్ఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. కంగుతిన్న ఇంటి యజమాని నోటీసులకు వివరణ ఇవ్వాలని కోరగా అధికారుల నుండి స్పందన లేదు. ఈ తరుణంలోనే జీహెచ్ఎంసీ అధికారులు అత్యుత్సాహంతో పోలీసు బందోబస్తు తీసుకుని తమ ఇంటిపై దాడి చేశారని సదరు ఇంటి వ్యక్తి ఆవేదనకు గురయ్యారు. పోలీసులు కూడా తమపై దాడి చేసి మిమ్మల్ని అరెస్టు చేసి బండి ఎక్కిస్తామంటూ భయభ్రాంతులకు గురిచేస్తూ దాడులకు పాల్పడుతూ చేయి చేసుకున్నారని సదరు ఇంటి యజమాని ఆవేదన వ్యక్తం చేశారు. మూడో ఇంటి దగ్గర మొదటి ఇంటి దగ్గర నుండి ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రైవేటు స్థలం కావున కోర్టుకు ఆశ్రయించాలి, కానీ ప్రభుత్వ అధికారులకు ఇందులో ఎలాంటి సంబంధం లేని వారు కూల్చివేతలు జరపటంతో ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని కాలనీవాసులు కోరారు.
మీకెలా తెలిసింది కంప్లైంట్?
కదిలితే మాట మెల్లిగా మెల్లిగా. ఓకేనా? నెక్స్ట్ కదిలితే ఇది అవుతుంది.
సరే, ఇప్పుడు మీరు కోరుకునేది ఏంది మేడం, అది చెప్పండి.
నేను కోరుకునేది ఇది చాలా అన్యాయం అండి. ఏదైనా పగలగొట్టాలంటే ముందు మాకు ఇన్ఫార్మ్ చేయాలి. మా కంప్లైంట్ని కూడా చూడాలి. వన్ సైడ్ కంప్లైంట్ చూడకూడదు, రెండు సైడ్లు చూడాలి. మా కంప్లైంట్కి ఏమి ఇంతవరకు జవాబు రాలా. మాకు మేము ఇలా పగలగొట్టడానికి వస్తున్నామని మాకు ఇన్ఫార్మ్ చేయలేదు. సడన్గా వచ్చేసారు. మేము మా హస్బెండ్ చాలా మంది వచ్చారండి.
ఎంతమంది వచ్చారు సుమారు? ఏ టైంలో వచ్చారు?
మీరు వీడియో చూస్తే మీకే కనిపిస్తుంది. వెళ్ళిపోయారు, ఇల్లు అమ్మేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళతో పాటు ఈవిడ వెళ్ళిపోయింది. ఆవిడతో గొడవపడి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, ఆవిడ వెళ్ళిపోయింది. 2 ఇయర్స్ అయింది, ఇల్లు అమ్ముడు అవ్వట్లేదు. ఇల్లు అమ్ముడు అవ్వకపోతే మాదండి తప్పు. ఒక ప్రాపర్టీ ఉంటుంది, నేను అమ్మడానికి పెడతానండి. అది అమ్ముడయ్యే వరకు మనం సహనం వహించాలి. అది మాదేం తప్పండి. ఇంక అది అమ్ముడు అవ్వలేదని మాకు మీ కారు పీకేయండి, లేకపోతే మీ మొక్కలు పీకేయండి. వాళ్ళ దగ్గర సైకిల్ కూడా లేదు.
ఇప్పుడు మీకు స్థానికంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నాడు ఇక్కడ. ఆయనకి ఎప్పుడన్నా మీ మొర వినిపించారా?
మేము ఎప్పుడు వెళ్ళమండి, వెళ్ళలేదు, వెళ్ళం.
ఏమన్నా లెటర్ ద్వారా ఇచ్చారా? సరే, పోలీసు వాళ్ళు వచ్చినప్పుడైనా మీరు ఫోన్ చేయొచ్చు కదా, మీరు ఓటు వేసుకొని గెలిపించుకున్నారు కదా అతన్ని.
ఎలాగో ఫోన్ మా హస్బెండ్కి చూపిస్తుంటేనే మమ్మల్ని అటాక్ చేసి కొట్టేస్తుంటే ఎమ్మెల్యే గారి వరకు ఫోన్ చేయనిస్తారండి?
మీరు తర్వాత
ఓకే, నమస్తే అండి. నా పేరు మోహిని. మేము ఇక్కడ వెంకటేశ్వర నగర్ సాయినాథ్పురం దగ్గర ఓల్డ్ నేరేడ్మెట్ దగ్గర ఉన్నటువంటి వెంకటేశ్వర నగర్ కాలనీలో ఉంటున్నాము. మేము 2018లో ఈ ఇల్లుని కొనుక్కున్నామండి. సో ఈ డూప్లెక్స్ హౌస్ అనేది ఒకటే కాంపౌండ్ లోపల 4 ఇళ్ళు అనేవి కలిపి ఉంటాయండి. ఈ 4 ఇళ్ళకి లోపలికి వెళ్ళడానికి ఇది ఒకటే దారి కాబట్టి ఇది కేవలం కామన్ పాసేజ్ మాత్రమే, అంటే వాళ్ళు లోపలికి వెళ్ళడానికి రావడానికి మాత్రమే తప్ప ఇక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ అనేవి ఇంకా వేరే ఏమీ లేవండి. ఎందుకంటే ఏ ఇంటికి ఆ ఇంటికి విడిగా ఉన్నాయి కాబట్టి.
అంటే ఫెసిలిటీస్ అంటే ఎలాంటి ఫెసిలిటీస్ మేడం?
ఫెసిలిటీస్ అనేసి అంటే ఇంకో పార్కింగ్ అలాంటివి అట్లాంటి ప్లేసెస్ ఏమీ లేదండి దీనిలో.
లేవు.
4 వీలర్ పార్కింగ్ అనేది లేదు.
ఇప్పుడు ఇక్కడ ఒక కార్ పార్క్ చేసి ఉంది,
అదే 4 వీలర్ పార్కింగ్ అనేది ప్రత్యేకించి లేదండి ఈ ఇళ్ళకి. కేవలం 2 వీలర్ పార్కింగ్ అనేది అంతే.
ఏమున్నా అడ్జస్ట్మెంటే కదా, అండర్స్టాండింగ్లో మూవబుల్ కావాలి.
2 వీలర్ పార్కింగ్ మాత్రమే ఉంది. 4 వీలర్ పార్కింగ్ స్పేస్ అనేది లేదు ఇక్కడ కామన్ ప్యాసేజ్లో. సో అది మాత్రమే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ బిల్డర్ అనేది ఒకళ్ళకి వేరే వాళ్ళకి విడివిడిగా అమ్మడం జరిగింది ఇళ్ళని, ఈ 4 ఇళ్ళని. ఆ 4 ఇళ్ళని తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళకి ఇంకొకరికి అలాగా వస్తూ వస్తూ మేము దీనికి 4th owners అయ్యామండి. సో మేము బిల్డర్ దగ్గర నుంచి కొనలేదు కాబట్టి మాకు బిల్డర్ తోటి డైరెక్ట్ ఇదేమీ లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఈ కామన్ పాసేజ్ అనేది ఇలా ఉండడం వల్ల ఈ మూడో ఇంట్లో వాళ్ళనేది వాళ్ళకి ఇల్లుతోటి ప్రాబ్లం అవుతుంది అనేసి నేను చెప్పాను. వాళ్ళ ఇల్లు ఖాళీ చేసి ఇల్లు అమ్మేసి వెళ్ళిపోవాలనేసి అని అనుకున్నారు. ఇల్లు అమ్మకానికి పెట్టారు, కానీ 2 ఏళ్ల నుంచి అది ఇల్లు అమ్ముకోవడం లేదనమాట. దానికి కారణం ఏంటంటే వచ్చిన వాళ్ళందరూ కార్ పార్కింగ్కి ప్లేస్ కోసం అడుగుతున్నారు. ఇది పాసేజ్కి మాత్రమే ఉండి 4 వీలర్కి విడిగా లేకపోవడం అనేది మైనస్ అయిపోవడం వల్ల వాళ్ళు ఎంతసేపటికి ఆ కార్ పార్కింగ్ కోసం అని చెప్పానని ఇక్కడ మధ్యలో ఈ పాసేజ్ ఏరియాలో పెట్టుకుంటామని అన్నారు.
దాని మీద కంప్లైంట్ మున్సిపాలిటీలో ఇచ్చారు. వారు వెళ్ళి
ఇక్కడ
మల్కాజ్గిరి మున్సిపాలిటీ ఆఫీసులో ఇచ్చారు ఆయన.
ఓకే.
కానీ కంప్లైంట్లో ఆయన ఉదాహరించటం ఈ మొక్కలు వీటిని తీసేయమని ఇవ్వలేదు, కారు స్మూత్గా వెళ్ళాలి రావాలి అని చెప్పని అడిగాడు.
దాని డైరెక్షన్ రిపోర్ట్ ఏమైనా ఉందా మీ దగ్గర?
ఆ రిపోర్ట్ కాగితం ఉందండి. అంటే ఆయన రిపోర్ట్ చేసిన కంప్లైంట్ మాకు కాపీ అడిగితే కాపీకి మేము దాఖలు చేస్తే చాలా కాలం ఇబ్బంది పెట్టి ఇచ్చారు వాళ్ళు ఒక కాపీ.
ఓకే.
కానీ ఆ కాపీ నాకు అక్కడి నుంచి పంపించారు, కానీ వాళ్ళుగా కాపీ కాగితంగా ఇవ్వలే నాకు. దానికే మమ్మల్ని చాలా కాపీ ఇవ్వటానికి కూడా ఇబ్బంది పెట్టారు మున్సిపాలిటీ వాళ్ళు. రెండోది, మేము వారు ఇచ్చినటువంటి నోటీస్కి మేము ఆన్సర్ పెట్టాం, జవాబు పెట్టాం. పెడితే దాన్ని చూసిన తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు మీకు ఉంటే మీ మొక్కలకి మీ దీనికి వాటి ఇబ్బంది ఏం రాదండి, వారు అక్కడ పక్కన వారు ఏదో కారు పెట్టారు కాబట్టి అది తీస్తే వారికి కారు రావటం పోవటం ఫ్రీగా ఉంటుందని అన్నాడు ఆయన అని అన్నారు.
ఇది ఎప్పుడు జరిగిందండి?
ఇది ఈ మధ్య ఒక 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, 3 నెలలు అయింది. దీని గురించి ఆయన మీటింగ్ పెట్టి
నమస్తే అండి, నా పేరు లలిత. మేము ఇక్కడ ఏఎస్ నగర్లో సాయినాథపురం వెంకటేశ్వర నగర్లో ఉంటున్నామండి. మేము ఇక్కడికి వచ్చి ఒక 6 ఇయర్స్ అవుతుందండి. మేము 6 ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాము. మేము కొనుక్కునేటప్పుడు ఈ ఇల్లులు ఇలాగే 4 ఇల్లులుగా ఉన్నాయండి. ఇదంతా ఒకటే ఏరియా కిందకు వస్తుంది, కానీ ఎవరి ఇండిపెండెంట్ హౌసెస్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి కరెంటు బిల్లులు ఎవరి వాటర్ బిల్లులు వాళ్ళకు ఉంటాయండి. ఇది ఒక గేట్ ఉంటుంది అంతే, కానీ ఎవరి ఇంటికి వాళ్ళకే ఉంటుంది. ఇది కామన్ పాసేజ్ అని ఇచ్చారండి. ఇది కామన్ పాసేజ్ మాత్రమే, అంటే నడవడానికి మాత్రమే, కానీ ఇది కామన్ ఏరియా అని ఎవరికి ఇవ్వలేదు. మేము ఇంటికి ఇల్లు కొనుక్కున్నప్పుడు ఈ మీటర్లు ఈ మొత్తం అన్నీ ఇక్కడ ఇట్లాగే ఉన్నాయండి. మాకు కొనుక్కున్నప్పుడు ఓనర్ ఈ మీటర్లు అన్నీ ఇబ్బందికరంగా ఉన్నాయండి, ఎవరి మీటర్ని వాళ్ళు మార్చుకోమని చెప్పండి, మేము ఆల్రెడీ చెప్పాము, వాళ్ళు మార్చుకుంటామని అని చెప్పారు మాకు. మేము అలాగే అనుకుని కొనుక్కున్నామండి. మేము కొనుక్కున్న ఒక 2 ఏళ్ళు పర్లేదండి. ఇక 3 ఏళ్ళ నుంచి మమ్మల్ని ఈ మిగతా ఇల్లు వాళ్ళందరూ ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. ఇక ఇదంతా కామన్ ప్యాసేజ్ అయినా కానీ
అంటే ఏ రకమైన ఇబ్బందులు మిమ్మల్ని పెట్టడం జరిగింది?
రెండో ఇంటి వాళ్ళ నుండి అయితే కనుక అండి, మాకు మేము నాన్ వెజ్ తినమండి. వాళ్ళు నాన్ వెజ్తో మమ్మల్ని చాలా విసిగించడము, చాలా రకాలుగా మమ్మల్ని చేశారు. ఇంకా ఏంటంటే ఈ మీటర్ల, మెయిన్గా ఈ మీటర్ల సంగతి అండి. ఈ మీటర్లు ఏంటంటే దీనికి ప్యానల్ బోర్డు లేదు, ఇది కేవలం గోడకు మాత్రమే ఉంది.
మేము వచ్చే సమయానికి.
ఇది మేము వచ్చే సమయానికి అలా ఉంటే మాకు ఓనర్ మార్చుకోమని చెప్పారు. వాళ్ళు మార్చుకుంటామన్నా
అంటే మేడం, ఇక్కడ వెజ్ అండ్ నాన్ వెజ్ అనేది పెద్ద ప్రాబ్లం కాదు, అది ఎవరి ఇష్టారీత్యంలో వాళ్ళు ఉంటారు.
అవి తీసుకుని వచ్చి మా ఇంటి దగ్గర వేయడం లాగా చేశారు. సరే అండి, మాకు ఇబ్బంది, మెయిన్ ఇబ్బంది
మీరు ఏమైనా రికార్డు ఉందా? మీ ఇంటి దగ్గర వాళ్ళు ఏమైనా ముక్కలు వేయడం కానీ ఉందా?
ఉందండి, అది కూడా ఉంది మా దగ్గర. మేము అది కంప్లైంట్ రైజ్ చేసింది ప్రొవైడ్ చేస్తాము.
సరే, మీరు ప్రొవైడ్ చేయగలుగుతారా?
అది మేము కంప్లైంట్ రైజ్ చేసింది కూడా ఉందండి. ఇక్కడ మెయిన్గా మాకు వచ్చింది పిఎస్లో పెట్టామండి మేము.
ఎక్కడ రైజ్ చేశారు? ఎప్పుడు పెట్టారు?
ఇది ఒక 3 ఇయర్స్ బ్యాక్ పెట్టామండి మేము.
సో పిఎస్ నుంచి మీకు ఎటువంటి రిటర్న్స్ వచ్చాయి?
వాళ్ళు వచ్చారండి. వాళ్ళు వచ్చేసి వాళ్ళతో మాట్లాడి మీరు ఇలాంటివి చేయకూడదని చెప్పేసి వాళ్ళకు వార్నింగ్ ఇచ్చారండి.
ఓకే. అంటే ఏమన్నా మీ సొసైటీలో ఉన్న